మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్యా, ఉద్యోగ మరియు కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి అంశాలు ఏమున్నాయో ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని తప్పకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక మొదటిది చూసినట్లయితే అంగన్వాడీ కొలువుల జాతర అని చెప్పేసి మనకు ఈనాడు పేపర్లో ఈరోజు మెయిన్ హెడ్లైన్ ఇవ్వడం జరిగింది. త్వరలోనే మనకు 11,000 పోస్టుల భర్తీ అనేది చేస్తామని చెప్పేసి మంత్రి సీతక్క కూడా నిన్న ఈనాడుకి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. ఖచ్చితంగా అంగన్వాడీ కొలువుల జాతర అయితే ఖచ్చితంగా ఉంటుంది. త్వరలోనే రాష్ట్రంలో 11,000 అంగన్వాడీ పోస్టులను త్వరలోనే భర్తీ చేస్తామని చెప్పేసి పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమ శాఖల మంత్రి సీతక్క తెలిపారు. 15,000 అంగన్వాడీ కేంద్రాల్లో ప్లే నర్సరీ స్కూళ్ళు ప్రారంభిస్తామని చెప్పేసి చెప్పారు. సో ఈ సందర్భంగా 11,000 పోస్టులను భర్తీ చేస్తామని చెప్పారు. సో దీనికి సంబంధించి ఎలాంటి క్వాలిఫికేషన్ ఉండాలి ఏందనేది ఖచ్చితంగా చెప్తానండి. వీడియోని ఎండ్ వరకు చూడండి. నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే నేడు సిపి గెట్ ఫలితాలు రాబోతున్నాయి. తెలంగాణలోని 6 విశ్వవిద్యాలయాల్లో పోస్ట్ గ్రాడ్యుయేట్ అంటే పీజీ కోర్సుల్లో సీట్ల భర్తీకి ఉస్మానియా విశ్వవిద్యాలయం నిర్వహించినటువంటి ఉమ్మడి ప్రవేశ పరీక్ష సిపి గెట్ 2024 ఫలితాలు శుక్రవారం మనకు వెలువడనున్నాయి. తెలంగాణలోని ఉస్మానియా, కాకతీయ, తెలంగాణ, శాతవాహన, పాలమూరు, మహాత్మా గాంధీ విశ్వవిద్యాలయాల్లో ఎంఏ, ఎంకామ్, ఎంఎస్సి వంటి పీజీ కోర్సుల్లో మరి సీట్ల భర్తీకి ప్రవేశ పరీక్ష నిర్వహించే బాధ్యతను మరి ఉన్నత విద్యా మండలి ఉస్మానియా విశ్వవిద్యాలయానికి అప్పగించింది. మరి ఈ ఫలితాలను మరి ఈరోజు శుక్రవారం మనకు ఈ ఫలితాలను మధ్యాహ్నం 3:30 వరకు మరి 4 గంటల వరకు అయితే ఖచ్చితంగా మనకు ఈరోజు సిపి గెట్ ఫలితాలు వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది. నెక్స్ట్ అప్డేటు 27 నుంచి పీజీఈ సెట్ వెబ్ ఆప్షన్లు, ఎంటెక్ కానీ ఎం ఫార్మసీ తదితర కోర్సుల్లో ప్రవేశాల కోసం నిర్వహించినటువంటి పీజీ సెట్ అడ్మిషన్ షెడ్యూల్ను మరి అధికారులు అయితే మార్చారనమాట. సో ఫార్మసీ కాలేజీలకు Pharmacy Council of India PCI ఆలస్యంగా గుర్తింపు ఇవ్వడంతో కొత్త మరి షెడ్యూల్ అనేది మరి ఇచ్చినట్టు మరి కన్వీనర్ అయితే ఇక్కడ రమేష్ బాబు చెప్పడం జరిగింది. ఈ నెల 27, 28 తేదీలలో మరి వెబ్ ఆప్షన్ల ప్రక్రియ ఉంటుందని చెప్పేసి 29న మరి ఆ ఆప్షన్లను ఎడిట్ చేసుకోవచ్చు అని చెప్పేసి చెప్పారు. మరి సెప్టెంబర్ 1న సీట్ల కేటాయింపు అలాట్మెంట్ అయితే ఉంటుందని వెల్లడించారనమాట. నెక్స్ట్ చూద్దాం. ప్యారిస్ ఒలింపిక్స్లో మనకు భారత్కి మరొక 2 పతకాలు రావడం జరిగింది. అందులో జావెలిన్ త్రోలో మరి సిల్వర్ మెడల్ వచ్చింది. అలాగే హాకీలో కాంస్య పతకం వచ్చిందనమాట. సో భారత బంగారు కొండ అంటే పోయినసారి ఒలింపిక్స్లో మరి మనకు గోల్డ్ మెడల్ సాధించినటువంటి జావెలిన్ త్రో నీరజ్ చోప్రా ప్యారిస్ ఒలింపిక్స్లో ఈసారి వెండి పతకంతో మెరిశాడనమాట. మరో స్వర్ణంతో కొత్త చరిత్ర సృష్టిస్తాడని చెప్పేసి ఆశించినా కానీ మరి అతనికి వెండి పతకం అయితే దక్కిందనమాట. అలాగే చూసినట్లయితే మనకు హాకీలో మనకు కాంస్య పతకం అనేది రావడం జరిగింది. హాకీలో చూసుకుంటే కనుక మనకు ఇది 13వ పతకం అని చెప్పవచ్చు. ఫస్ట్ టైం మనకు 1928లో స్వర్ణ పతకం అనేది వచ్చిందనమాట. భారత్కు ఒలింపిక్స్ హాకీలో భారత్కు ఇప్పుడు దక్కింది 13వ పతకం. మన జట్టు 1928-80 మధ్య ఏకంగా 8 స్వర్ణాలు, ఓ రజతం, 2 కాంస్యాలు గెలవడం విశేషం అనమాట. సో తర్వాత ఆ వైభవం అనేది మరి కోల్పోయినటువంటి హాకీ జట్టు అని చెప్పవచ్చు. మనకు నిన్న కాంస్య పతకం 2024లో రావడం జరిగిందనమాట. మరి ఇంకా ప్యారిస్ ఒలింపిక్స్కి సంబంధించి మరికొన్ని అప్డేట్స్ చూసినట్లయితే పట్టు వదిలేసింది. మరి తను రెజ్లింగ్కు వినేష్ వీడుకోలు పలికిందనమాట. సో నేను అలసిపోయాను, ఇక నేను ఆడలేను అని చెప్పేసి నిజంగా చాలా బాధాకరం. జస్ట్ 100 గ్రాముల బరువు ఎక్కువ ఉందని చెప్పేసి తన పైన అనర్హత వేటు వేశారు ఫైనల్ ఆడకుండా. సో ఇక తను చేసేదేం లేక మరి వీడుకోలు అయితే పలికిందనమాట గేమ్స్, ఇంకా రెజ్లింగ్ గేమ్స్కి. సో ఇంకా శాశ్వతంగా తను వీడుకోలు పలికింది. ఇంకా ఇక పైన తను గేమ్స్ ఆడకపోతుండొచ్చు. ఇక ఆయుష్లో టీచింగ్ ఉద్యోగాల భర్తీకి గ్రహణం అంటూ మనకు ఈరోజు పేపర్లో రావడం జరిగింది. అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులకు ఎసరు, మరి 12 ఏళ్లుగా నియామకాలు లేని వైనం, ఖాళీల భర్తీ కోసం ఎదురు చూస్తున్నటువంటి ఆయుర్వేద వైద్యులు అని చెప్పేసి ఇచ్చారు. యాక్చువల్గా దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషను జూలై మంత్లోనే రావాలి, కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఆ యొక్క నోటిఫికేషన్ ఆగిపోయిందనమాట. సో ఆయుష్లో టీచింగ్ పోస్టుల భర్తీకి గ్రహణం అన్నట్టుగా ఈరోజు దీనిపైన ప్రత్యేకమైనటువంటి కథనం రావడం జరిగింది. రైట్, నెక్స్ట్ చూసినట్లయితే ప్రమాణం చేస్తున్నటువంటి యూనిస్, బంగ్లా సారథిగా యూనిస్ వచ్చారనమాట. సో ప్రమాణం చేయించినటువంటి అధ్యక్షుడు మరి 16 మందితో సలహా మండలి, అంటే నోబెల్ బహుమతి గ్రహీత మహమ్మద్ యూనిస్ మరి బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వ సారథిగా నియమితులయ్యారనమాట. సో వార్తల్లో ఉన్నటువంటి అంశము ప్రత్యేకంగా మనకు చదువుకోవాలి, ఎందుకంటే మనకు కరెంట్ అఫైర్స్లో ఇలాంటివి అడిగేటటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతింపై 3 ఏళ్ల నిషేధం. సో ఇది కూడా మనకు కరెంట్ అఫైర్స్లో ఖచ్చితంగా అడుగుతారండి. సో ఈ మధ్యకాలంలో ప్యారిస్ ఒలింపిక్స్లో క్రమశిక్షణను ఉల్లంఘించినటువంటి భారత మహిళా రెజ్లర్ ఎవరు, సో మరి ఎన్నేళ్ల నిషేధం అనేది విధించారు అని చెప్పేసి అడుగుతారు. అంతింపై 3 ఏళ్ల నిషేధం అండి. సో గుర్తుపెట్టుకోండి.
అంగన్వాడీ కేంద్రాల్లో ఇందాక చెప్పాను కదండి, సో ఏంటి అసలు క్వాలిఫికేషన్ ఏమి ఉండాలని చెప్పేసి. అంగన్వాడీ కేంద్రాల్లో 9,000 ఖాళీలు, ఒక పేపర్లోనేమో 11,000 అని ఇచ్చారు, ఇంకో పేపర్లోనేమో 9,000 అని ఇచ్చారు. సో భర్తీకి కసరత్తు, త్వరలోనే నోటిఫికేషన్ రాబోతుంది. జిల్లా కలెక్టర్ల ఆధ్వర్యంలో నియామక ప్రక్రియ అయితే కొనసాగుతుందంట. సో దీనికి సంబంధించి త్వరలోనే మనకు ఖచ్చితంగా నోటిఫికేషన్ అయితే వస్తుందండి. సో మొత్తానికైతే దాదాపుగా 9,000 నుంచి 11,000 పోస్టులు భర్తీ చేసేటటువంటి అవకాశం అయితే కనిపిస్తున్నది. అంగన్వాడీ ఉద్యోగాలకు అర్హతలు ఇవే అని చెప్పేసి చెప్పవచ్చు. అంగన్వాడీ కేంద్రాలు కేంద్ర ప్రభుత్వ పథకమైనందున ఆ యొక్క నిబంధనల మేరకు భర్తీ ప్రక్రియ కొనసాగనున్నది. టీచర్తో పాటు హెల్పర్లుగా నియమితులయ్యే వారు కనీసం ఇంటర్ ఉత్తీర్ణత అయి ఉండాలి. గతంలో అంగన్వాడీ టీచర్ పోస్టులకు కనీసం 10వ తరగతి ఉత్తీర్ణత ఉండాలన్న నిబంధన ఉండేది. ఈసారి వయోపరిమితి మరి 18 నుంచి 35 ఏండ్ల మధ్య ఉండాలి. అలాగే 65 ఏండ్లు దాటిన తర్వాత వారి సేవలను వినియోగించుకోకూడదు. ఖాళీల్లో 50% హెల్పర్లకు పదోన్నతులు కల్పించి భర్తీ చేయాల్సి ఉంటుందన్నమాట. సూపర్వైజర్ పోస్టుల్లోనూ మరి 50% పదోన్నతుల ద్వారా భర్తీ చేయాలి. మరి ఇందుకు 5 ఏండ్ల సర్వీసు పూర్తి చేసుకున్నటువంటి టీచర్లను మరి నిబంధనలకు అనుగుణంగా మరి నియమించాలి. అయితే ప్రస్తుతం సహాయకులుగా పనిచేస్తున్నటువంటి వారిలో కొందరికి కనీస విద్యా అర్హతలు లేకపోవడంతో టీచర్ పోస్టుల భర్తీలో మరి ప్రభుత్వ నిర్ణయం మేరకు మరి వ్యవహరించాలని చెప్పేసి శిశు సంక్షేమ శాఖ భావిస్తుంది. త్వరలో విధి విధానాలు, ఖాళీల భర్తీ కానీ పోస్టుల సంఖ్య వంటి అంశాలపైన అధికారిక స్పష్టత రానున్నదనమాట. ఇక్కడ మీరు ఒకటే గమనించాల్సింది, ఈసారి మాత్రం ఖచ్చితంగా ఇంటర్ ఉత్తీర్ణులై ఉండాలన్నట్టుగా ఇవ్వడం జరిగింది. అంగన్వాడీ టీచర్ పోస్టులకు కనీసం 10వ తరగతి ఉత్తీర్ణత ఉండాలన్న నిబంధన గతంలో ఉండేది. సో కానీ ఈసారి మాత్రం ఇంటర్మీడియట్ తీసుకోనున్నారనమాట. సో వయస్సు వచ్చేసి మనకి ఇక్కడ 18 నుంచి 35 ఏళ్ళ మధ్యలో ఉండాలి అన్నట్టుగా చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇంకా మనకు క్లియర్గా డీటెయిల్స్ రావాలంటే కనుక కొద్ది రోజుల్లో మనకు దీనికి సంబంధించినటువంటి అఫీషియల్ నోటిఫికేషన్ కూడా వచ్చేటటువంటి అవకాశం ఉంది. అందులో కంప్లీట్ డీటెయిల్స్ ఉండే అవకాశం ఉంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.